తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు నిలువెత్తు రూపం తెలంగాణ ఆడబిడ్డల పూల పండుగ బతుకమ్మ పండుగ. తెలంగాణ ఆడబిడ్డలకు మరియు తెలంగాణ ప్రజలకు GR9 TELUGU MEDIA వారి బతుకమ్మ దసరా శుభాకాంక్షలు. రైతన్నలకు వ్యవసాయ పెట్టుబడి సాయం పీఎం కిసాన్ సమ్మాన్ నిధులు విడుదల చేసిన సందర్భంలో గజ్వేల్ పట్టణంలో అంబేడ్కర్ చౌరస్తాలో ప్రధాని నరేంద్ర మోదీ చిత్రపటానికి బిజెపి నాయకులు పాలాభిషేకం అనంతరం బీజేవైఎం రాష్ట్ర ఉపాధ్యక్షులు తరుణ్ రెడ్డి, బిజెపి సిద్దిపేట జిల్లా ఉపాధ్యక్షులు కుడిక్యాల రాములు, బీజేవైఎం సిద్దిపేట జిల్లా అధ్యక్షులు నీలం దినేష్, బిజెపి పట్టణ అధ్యక్షులు దేవులపల్లి మనోహర్ యాదవ్లు కలిసి బిజెపి
సభ్యత్వ నమోదు కార్యక్రమం గజ్వేల్ బస్టాండ్
మార్కెట్లో చేయడం జరిగింది. బిజెపి పట్టణ అధ్యక్షులు దేవులపల్లి మనోహర్ యాదవ్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బిజెపి కిసాన్ మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి కోదండం శ్రీనివాస్ రెడ్డి, బీజేవైఎం జిల్లా ప్రధాన కార్యదర్శి చేపూరి విజయ్, బిజెపి పట్టణ ప్రధాన కార్యదర్శులు కొలుపుల నరేందర్, ఐల మహేందర్, కిసాన్ మోర్చా జిల్లా కార్యదర్శి ఏగుండా, బిజెపి గజ్వేల్ పట్టణ ఉపాధ్యక్షులు నాయిని సందీప్, వెంకటరెడ్డి, మైస విజయ్, కిష్టగౌడ్, మహిళా మోర్చా జిల్లా కార్యదర్శి సుమతి, బీజేవైఎం జిల్లా కార్యదర్శి రవీందర్ గౌడ్, బీజేవైఎం జిల్లా కోశాధికారి ఆర్కే యాదవ్, మహిళా మోర్చా పట్టణ అధ్యక్షురాలు సిల్వరి కుంకుమరాణి, మహిళా మోర్చా నాయకురాలు నీరజ, భవానీ, యువ కిసాన్ మోర్చా అధ్యక్షులు సంఘం కర్ణాకర్, మెతుకు కర్ణాకర్, సాయి కుమార్, ఎల్ల మధు, ఎల్లబాబు, దేవులపల్లి రాజు, మహేందర్, కళ్యాణ్, సుమన్ తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే 5 ఎకరాల లోపున్న రైతులకు మాత్రమే ఈరోజు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఈరోజు కిసాన్ సమ్మాన్ నిధి విడుదల చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు 10 నెలలు గడుస్తూ ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడి ఈరోజు ఏదైతే గత ప్రభుత్వం రాళ్లకు రప్పలకు ఈరోజు ఏదైతే రియలేటర్లకు సంబంధించినటువంటి ఎకరాలకు ఎకరాలకు సంబంధించినటువంటి ఈరోజు ఏదైతే గుట్టలకు కూడా రైతు బంధు ఇవ్వడం జరిగింది. కానీ ఈ ప్రభుత్వం ఆ బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని మించి ఈరోజు మేము ఏదైతే రైతు బంధు ఉందో దాన్ని పెంచి ఇస్తామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం కల్లిబొల్లి మాటలు చెప్పి ఈరోజు రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులను నయవంచన చేస్తూ ఈరోజు నయా నిజాం సర్కారు మాదిరిగా కేసీఆర్ పాలన అనంతరం దాని వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని రేవంత్ రెడ్డి ఈరోజు రైతులను మోసగించడం జరుగుతూ ఉంది. ఈరోజు రైతులపై చిత్తశుద్ధి ఉన్న మా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం రైతులకు ఈరోజు ఏదైతే భారత కిసాన్ సమ్మాన్ నిధి విడుదల చేసామో, ఈరోజు మీరు కూడా అదేవిధంగా వెంటనే ఏదైతే రైతు భరోసా పేరుతో ఇస్తామన్నా, పెంచి ఇస్తామన్నా దాన్ని నిధులను ఇవ్వాలని, అదేవిధంగా రైతు కూలీలకు కూడా, వ్యవసాయం కౌలు రైతులకు, రైతు కూలీలకు కూడా ఈరోజు మేము నిధులు ఇస్తామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టో పెట్టడం జరిగింది. ఆ యొక్క సంబంధించిన నిధులు కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉందో ఈ వెంటనే ఈ యొక్క నిధులు ఇవ్వాలని చెప్పి రాష్ట్ర రైతులకు ఏర్పాటు చేయాలని చెప్పడం జరుగుతూ ఉంది, డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు సిద్దిపేట జిల్లాకు సంబంధించినటువంటి 1,27,821 మంది రైతులకు ఈరోజు సిద్దిపేట జిల్లాలో ఈరోజు కిసాన్ సమ్మాన్ నిధి నిధులు పడడం జరిగింది. ఈరోజు స్థానిక కాంగ్రెస్ నాయకులకు, ఈరోజు సిద్దిపేట జిల్లా కాంగ్రెస్ నాయకులకు ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, మీరు గజ్వేల్లో ఇక్కడ అక్కడ కాదు మీ పోరాటాలు, ఈరోజు పోయి రేవంత్ రెడ్డి దగ్గర మీరు పోరాటం చేయాలి. ఏదైతే.